నేటివిటీకి తగ్గట్టు, అంటే రీమేక్ సినిమా అయినా నేటివిటీ తగ్గట్టు చాలా తెలుగు ఆడియన్స్ కనెక్ట్ అయ్యే విధంగా తీశారండి. సో మంచిగా బాగా ఎంటర్టైన్మెంట్, ఫస్ట్ నుంచి లాస్ట్ ఉండే ఎలా బోర్ కొట్టలేదండి. సో అందరికీ నచ్చుతుంది సినిమా. మంచు మనోజ్ బాగా చేశాడు. మంచు మనోజ్ విలనిజం బాగుందండి. అంటే మనం ఇన్ని రోజులు హీరోగా చేసి ఒకేసారి విలనిజంగా వచ్చేసరికి సో కొద్దిగా డిఫరెంట్గా కనబడుతున్నప్పటికీ ఆయనకి స్క్రీన్ షేవింగ్ అంటే స్క్రీన్ షేర్ బాగుందండి. సో స్క్రీన్ టైమింగ్ తనకి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తర్వాత ఈయనకే ఎక్కువ ఉందండి. సపోర్టింగ్ రోల్ చేశాడు. సో అందరికీ మంచి కనెక్ట్ అయ్యే రోల్ చేశారండి. చాలా రోజుల తర్వాత మంచి బ్రేక్ త్రూ వస్తుంది నారా రోహిత్ గారు. స్టోరీ తగ్గట్టు అయితే ఆడియన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వస్తే బాగుంటుందండి. ఫ్రెండ్షిప్ గురించి అండి, ఫ్రెండ్షిప్ గురించి అంటే దేవుడు మాన్యం గురించి అండి.
భైరవ మూవీ అయితే మాత్రం బాగా అనిపించింది అన్న. అంటే బాగా అనిపించింది ఎందుకంటే ముగ్గురు క్యారెక్టర్లు కూడా ఒక వెయిట్ ఉన్న క్యారెక్టర్సే. బట్ మంచు మనోజ్ గారు ఆ పవర్ఫుల్ రోల్లో మాత్రం ఎరగదీశారని చెప్పుకోవచ్చు. నారా రోహిత్ గారు ఒక డీసెంట్ ఒక పవర్ఫుల్ రోల్ అన్నమాట. ఆయన రోల్లో కూడా ఆయన జీవించేయడని చెప్పాలి. ఇంకా శ్రీనివాస్ గారు అయితే మాస్ తాండవం అన్న సినిమాలో మాత్రం ఇంటర్వెల్లో క్లైమాక్స్లో మాత్రం ఎమ్మ నిజంగా చెప్తున్నానన్నా, ఈ శ్రీనివాస్ నుంచి ఇంత యాక్టింగ్ ఉంటుందా అని ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా చాలా బాగా అనిపించింది. సో విజయ్ గారి తప్పన్న, విజయ్ గారి డైరెక్షన్ ఏదైతే ఉందో అది కొద్దిగా మనకి మైనస్ అనిపించింది. కథ రొటీన్గా ఉన్న స్క్రీన్ ప్లే కొంచెం మాయ చేశారు, మాస్ ఫైట్లతో మాస్ ఎలివేషన్స్తో కూడా బాగా అనిపించింది. బట్ చూసినంతసేపు బోర్ కొట్టకుండా జస్ట్ ఓకే అనిపించింది అంతే. బట్ ఇంకా స్టోరీ తీసుకునే విధానంలో ఇంకా గ్రిప్పింగ్ తీసుకుంటే ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని నిజంగా చెప్తున్నారు. బ్లాక్ బస్టర్ అయింది.
హీరోలు ఉన్నారు కదా,
ముగ్గురు హీరోలకి సమానమైన క్యారెక్టరేషన్ ఇచ్చారు, సమానమైన ఎలివేషన్స్ ఇచ్చారు. బట్ జరిగే స్టోరీ మాత్రం కొంచెం పేలవగా ఉందన్నమాట. సో ముగ్గురికి కంబ్యాక్ ఒక హిట్గా చెప్పుకోవచ్చు.
కంబ్యాక్ అంటారా? మంచి కంబ్యాక్ అంటారా?
బట్ ఏంటంటే కలెక్షన్ పరంగా ఒక ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్లో ఏ అంటున్నారు కదా, అవి ఏం జరగదు. ఒక చూసినంతసేపు బోర్ కొట్టకుండా హ్యాపీగా బయటకు వస్తాం. ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అంతే.
రేటింగ్ ఎంత ఇస్తారు bro?
Rating వరకు అయితే 2.5.
Okay, thank you bro.
Thank you bro.
Bhairavam cinema చూస్తుంటే మనకు ఒక డిఫరెంట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే భైరవం సినిమా ఇది ఒక చరిత్రలో నిలిచిపోతుంది. ఇది ఒక బెల్లంకొండ సాయి అన్న, మన మనోజ్ అన్న, మన నానా రోహిత్ గారు, ఇది ఒక ముగ్గురికి ఒక సినిమా కంబ్యాక్ అని చెప్పొచ్చు. కంబ్యాక్ అని ఎప్పటికల్లా కంబ్యాక్గా ఉంటారు. ఫిర్బీ మళ్ళీ ఈ సినిమా నుంచి ఇంకా పెద్ద కంబ్యాక్ అని చెప్పొచ్చు. అంటే ప్రతి సీన్ చూసినా, ప్రతి ఎక్స్ప్రెషన్ చూసినా అంటే మన మైండ్ బ్లో అయిపోతుంది. అంతా బాగుంది యాక్టింగ్. అని మేము చెప్పండి ఇక్కడ విష్ణు అన్న, సారీ మనోజ్ అన్న యాక్టింగ్ మాత్రం మళ్ళీ నాకు ఒక మోహన్ బాబు గుర్తొచ్చిన యాక్టింగ్ చేస్తుంటే ఒక విలన్ యాక్టింగ్.
అంటే ముగ్గురు కూడా ఫ్లాప్ హీరోస్. ఈ మధ్య కాలంలో వాళ్ళకి హిట్ అనేది లేదు. ఎటు మనకి మంచు మనోజ్ 9 ఇయర్స్ తర్వాత పెద్ద స్క్రీన్ పైన కనిపించడం జరిగింది. సో ఎలా అనిపిస్తుంది ఆయన యాక్టింగ్ కానీ అండ్ బెల్లంకొండ యాక్టింగ్ కానీ?
అంటే ఒకటే చెప్తున్నా, ఈ ముగ్గురికి ఫ్లాప్ అని అట్లే లేదు, ముగ్గురికి హిట్టే ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ హిట్ హీరోలే వాళ్ళు. అంటే మధ్యలో సినిమాల కరోనా వల్ల కొద్దిగా బ్రేక్ ఇచ్చారు కాబట్టి సినిమాల వల్ల కొద్దిగా డౌన్ కావచ్చు, అంతేగాని ముగ్గురు హీరోలు మళ్ళీ ప్రూవ్ చేయించుకురు ఈ సినిమాతోటి. మేము చెప్పంటే బెల్లంకొండ సాయన్న నిజంగా చెప్తున్నాను, నీ యాక్టింగ్ మాత్రం ప్రతి ఒక్కరు మాత్రం చాలా మెచ్చుకుంటారు. ప్రతి ఒక్క యాక్టర్ నీ నిజంగా చెప్తున్నా, నీ పర్ఫార్మెన్స్ మాత్రం ఫిజ్ అయిపోతారు.